ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ శనివారం కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి అర్చకులు, దేవస్థానం అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందించి స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాలను అందజేశారు. జాయింట్ కలెక్టర్ తేజ్ భరత్ కుమారులను పటికే బెల్లంతో తులాభారం వేసి స్వామివారికి సమర్పించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జూలై పదమూడవ తారీఖున వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కుటుంబ సమేతంగా రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ చాలామంది భక్తులు ఉన్నారు. చక్కటి మంచి వాతావరణంలో ఒక ఆహ్లాదకరమైనటువంటి గుడి ప్రాంగణంలో ఈరోజు మేము దర్శనం చేసుకోవడం జరిగింది కుటుంబ సమేతంగా. అలాగే ప్రజలకు కూడా రకరకాల ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఫిఫ్టీ రూపీస్ లైను, అలాగే వెయ్యి నూట పదహారు లైను, అలా డిఫరెంట్ లైన్స్ క్యూ మేనేజ్మెంట్ జరుగుతూ ఉంది. ప్రజలకి అసౌకర్యం జరగకుండా త్వర త్వరగా వాళ్ళకి దర్శనం అయ్యే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ప్రజలు ప్రజలు కూడా ఇక్కడ అందరూ కూడా బాగా దర్శనం చేసుకునేటువంటి అవకాశం కల్పించినందుకు మేనేజ్మెంట్ వారికి, మెయిన్గా టెంపుల్ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.